ఇంకా ఎవరైనా ఏదైనా అడగాలనుకుంటే సూటిగా అడగొచ్చు, వివరించడానికి నేను సిద్ధంగా ఉన్నా. జై భీమ్.
జై భీమ్.
Next question.
జై భీమ్ మిత్రులారా, ఈరోజు భగత్ సింగ్ స్ఫూర్తి సభలో భాగంగా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కేంద్ర కార్యాలయం రాములపల్లి విలేజ్లో స్ఫూర్తి సభలలో హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో బైరి నరేష్ అన్నగారిని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వ్యవస్థాప వ్యవస్థాపించి మరియు గత ఆరు నెలల నుంచి ఈ కార్యక్రమాలు నిర్వహించి సంఘ విస్తరణలో భాగంగా వివిధ జిల్లాలు, రాష్ట్రాల్లో విస్తరిస్తున్నారు. అసలు ఈ సంఘాన్ని బైరి నరేష్ గారు ఎందుకు స్థాపించారు, అతని యొక్క ఉద్దేశం ఏంటిది, అతని సంఘం యొక్క లక్ష్యం ఏంటి, తను ఈ సంఘం ద్వారా ఏం సాధించాలనుకుంటున్నారు, దాని గురించి బైరి నరేష్ గారిని ఈరోజు మేము సూటిగా ప్రశ్నించాలనుకుంటున్నాం.
ఒకటి, నేను బాల్యం నుంచి బాల్యం నుంచే చాలా భిన్నంగా, లోతుగా, వైవిధ్యంగా ఆలోచించే స్వభావం కలిగిన వ్యక్తిని. దానికి నేను గురైన పీడన, నేను ఎదుర్కొన్న పేదరికం, అమ్మా నాన్న వలస జీవితం, ఇలా ఎన్నో కారణాలు. ఈ క్రమంలో మా సోషల్ టీచర్ చరిత్రను బోధిస్తున్న క్రమంలో సంఘ సంస్కరణ, స్వాతంత్ర్య పునర్జీవనం అనే పాఠాలు చెబుతున్నప్పుడు కొంతమంది మహనీయుల పాట ఫోటోలు పెట్టి ఒకరి తర్వాత ఒక్కొక్క పేజీలో ఒక్కొక్కరి గురించి అతను స్థాపించిన సంఘాలు, అతను పనిచేసిన సంఘం, ఆయన ఏ సమస్య మీద పనిచేసిండు, బ్రహ్మ సమాజాన్ని ఎవరు పెట్టారు, ఆర్య సమాజాన్ని ఎవరు పెట్టారు, గోపాలకృష్ణ గోఖలే ఏం చేశారు, రాజా రామ్మోహన్ రాయ్ ఏం చేశారు, కందుకూరి వీరేశలింగం పంతులు ఏం చేశారు, గురజాడ అప్పారావు గారు ఏ రచనలు రాశారు, ఇలా అవన్నీ చదువుతూ ఉన్నప్పటి నుంచే ఓహో, ఒక కలెక్టర్ అయితే చేసే పని కన్నా, ఒక ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి, మంత్రులు అయితే చేసే పని కన్నా, ఒక పోలీస్ ఆఫీసర్, ఐఏఎస్, ఐపీఎస్ అయితే చేసే పనుల కన్నా ఈ సమాజం ఎదుర్కొనే సమస్యల మీద పనిచేస్తూ ప్రజల కోసం జీవించే వ్యక్తులు చరిత్రలో మిగిలిపోతారు అనే భావన నా మద మైండ్లో బలంగా ముద్రించబడ్డది. అప్పుడే నేను I want to become a social reformer అని చెప్పుకున్నాను. ఆ తర్వాత మా తమ్ముడు చనిపోవడము, నా చుట్టూ ఉన్న మూఢనమ్మకాలు, ఇలా ఎన్నో అంశాలు నేను ఈ దారిలో నడవడానికి కారణమయ్యాయి. ఈ క్రమంలో బాల్యం నుంచి నాకు నాస్తికత్వాన్ని, హేతువాద భావజాలాన్ని స్ఫూర్తిని నింపించింది నా నాస్తిక ఉద్యమం. ఆ నాస్తిక ఉద్యమం అనేక దశల్లో చీలిపోతూ చీలిపోతూ వస్తున్నప్పుడు నేను బాలనాస్తికుడిగా అందులో చేరాను. నా యవ్వనాన్ని, దారపోసి ఒక ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఆ ఉద్యమంలో పనిచేశాను. ఒక ఏడాది క్రితం నేను జైలుకు వెళ్ళినప్పుడు ఆ ఉద్యమము, ఉద్యమ వ్యవస్థాపకులు ప్రవర్తించిన తీరు, నా ద్వారా ఆ ఉద్యమానికి పరిచయమైన వారు గుప్పెడు మంది మాత్రమే నాకు తోడుగా నిలబడ్డారు తప్ప నాతో పాటు సమాన హోదా ఇస్తూ ఉద్యమానికి ఆహ్వానించి నాయకత్వంలోకి తీసుకున్న వాళ్ళందరూ అనేక కారణాలు చెప్తూ పేరు కీర్తి కాంక్షలో పడి ఎన్నో కుట్రలు కుతంత్రాలు పెట్టడం వల్ల అయినా సంయమనం పాటించాను, ఎంతోమంది సూచనలు పాటించాను. ఆ తర్వాత ఆ ఉద్యమంలో జరిగినటువంటి లోటుపాట్ల పైన తీసుకున్న నిర్ణయంలో నుంచి నేను ఆ ఉద్యమంలోంచి బయటకు వచ్చాను. ఆ తర్వాత తనంతట తాను బయటకు పోయాడు అనే కంటే మనం తొలగిస్తే బాగుంటుందనే ఒక కుట్రతో తొలగించామని స్టేట్మెంట్ ఇచ్చారు. దాని మీద వివరణ ఇవ్వమంటే వివరణ ఇవ్వలేదు. తర్వాత నేను మళ్ళీ తప్పుకున్నాను. తర్వాత మళ్ళీ చర్చలు జరిపి రెండు రోజులు రావాలని కేంద్ర కమిటీలోకి తీసుకున్నారు. తర్వాత నేను నువ్వు టీవీ జర్నలిస్ట్గా పనిచేస్తున్న ఛానలు మతవాదులది కాబట్టి నేను ఈ సంఘం నుంచి తొలగిస్తున్నామని చెప్పి చెప్పారు. మరి నేను ఒకవేళ ఆ ఛానల్లోంచి బయటకు వస్తే ఓకేనా అని అడిగితే సమాధానం లేదు. కారణం ఏంటంటే తొలగించాలని, ఒక్కడికే పేరు కీర్తి వస్తుందని ఒక స్వార్థ స్వభావంతో వాళ్ళు అలా చేశారు. నేను అవన్నీ మానుకొని ఒక రెండు మూడు నెలల పాటు లోతైన అధ్యయనం చేస్తూ నేను మా ఆవిడ సమాజంలో మా పరిచయస్తుల దగ్గరికి ప్రయాణిస్తూ ఉన్న క్రమంలో మా ఆవిడ మెదడులోంచి పుట్టిందే ఈ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం. నువ్వు ఇంకో సంఘాన్ని పెట్టాలని ఏ రోజు ఆలోచించలేదు. ఒక ముప్పై సంవత్సరాలు అంటే ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఒకే సంఘంలో ఉన్నావు. దాని వెనకాల గుప్పెడు మంది లేనప్పుడు, నలుగురు కూడా లేనప్పుడు నువ్వు ఒక్కడివే నిలబడి నాలుగు వేలు నలభై వేలు దాకా చేసినావు. అనేక సభలు సమావేశాలు, అదే బ్యానర్ మీద నన్ను పెళ్లి చేసుకున్నావు. కానీ ఈరోజు అది ఇన్ని కుట్రలు చేస్తుంటే భరించాల్సిన అవసరం లేదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నదే సంఘ సంస్కరణలో భాగంగా ఆదర్శ వివాహం చేసుకున్నావు. నేను నీకు తోడుగా ఉంటా, మన ఇద్దరమే కలిసి పనిచేద్దాం. మనం చచ్చిపోయేదాకా ఆ జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే దంపతులలాగా, బాబాసాహెబ్ అంబేద్కర్ రమాబాయి లాగా, పెరియారు మణియమ్మై లాగా ఎంతోమంది సమాజం కోసం నిస్వార్థంగా పనిచేసిన మహనీయులు ఉన్నారు. అలా నేను ఒక ఉపాధ్యాయురాలుగా నాకు జీవిత ఆధారం ఉన్నది. నాకు దాదాపుగా లక్షల రూపాయల శాలరీ వస్తుంది. ఆ డబ్బుల్లో నుంచి సగం డబ్బులు నేను సమాజం కోసం కేటాయిస్తాను. నువ్వు ఉద్యోగం చేయక్కర్లేదు, మన ఇద్దరం కలిసి ఇద్దరమే అడుగుడు ప్రయాణం ఇద్దాం. మన తర్వాత ఒక్కొక్కరు మనతో వచ్చే వాళ్ళు వస్తారు, అనుమానించే వాళ్ళు అక్కడే ఉంటారు. మన పనే వాళ్ళ అనుమానాన్ని నివృత్తి చేస్తుంది. మనం చచ్చిపోయేదాకా మహనీయుల స్ఫూర్తితోనే ముందుకు వెళ్దాం. ఇప్పుడు నువ్వు అన్నీ ఆపేస్తే నిన్ను నమ్మి స్ఫూర్తిగా తీసుకున్న వేలాది మంది ధైర్యం కోల్పోయి సన్నగిల్లి ఆ ఉత్సాహం నీరుగారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మనం ముందడుగే వేద్దామని చెప్పి నా జీవిత భాగస్వామి సుజాత చెప్పడంతో ఇద్దరం కలిసి సుదీర్ఘంగా చర్చించుకొని మాట్లాడుకొని ఎదురయ్యే పరిణామాలన్నిటికీ సిద్ధపడి చాలా కఠినమైన నియమ నిబంధనలు పెట్టుకొని ఫస్ట్ స్వార్థాన్ని వదిలేసుకొని వ్యక్తిగత జీవితాన్ని వదిలేసుకొని మీరు ఇప్పుడు గడిచిన ఆరు నెలల్లో సెప్టెంబర్ పదిహేడు నుంచి ఇప్పటి వరకు మా జీవిత భాగస్వామి నా భార్య సుజాత పెట్టిన ప్రతి సెలవు ఈ సంఘం కోసం పెట్టిన సెలవే. నేను చేసిన ప్రతి రూపాయి ఖర్చు ఈ సంఘం కోసం పెట్టింది. మేము గడిచిన ఆరు నెలల్లో మా బంధుమిత్రుల ఇళ్ళకు వెళ్ళింది లేదు, పండగ పబ్బాలు జరుపుకున్నది లేదు. మా మా జ్ఞానాన్ని, మా సమయాన్ని, మా జీవిత భాగస్వామికి వచ్చే ఆదాయాన్ని, నా యూట్యూబ్ ద్వారా వచ్చే ఆదాయాన్ని మేము సమాజానికి అందిస్తూ మాలాంటి వాళ్ళకు స్ఫూర్తినివ్వాలని, ఒక కలుషితం కాని డయాసుని ఇవ్వాలని, ఇంతకాలం చేసిన పనిని కొనసాగించాలని మాత్రమే దీనికి వచ్చాం తప్ప కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ వెనక్కి యూటర్న్ తీసుకోవాలనో, లేదా ఇంకా బాగా బలపడిన తర్వాత ఏదో ఒక రాజకీయ పార్టీకి తాకట్టు పెట్టాలనో, లేదా ఇంకేదైనా పేరు ప్రఖ్యాతులు సంపాదించి స్వార్థం వైపు నడవాలని వెంట్రుకంతా కూడా లేదు. అలా మేము స్వార్థానికి వెళ్ళిన రోజు మమ్మల్ని ప్రశ్నించే హక్కు, అధికారం సమయం ఇస్తున్నా, పని చేస్తున్న మీ అందరికీ ఉంటుంది.
అన్న, ఇప్పుడు మీరు సంఘం పెట్టారు, చాలా మందిని సమీకరిస్తున్నారు, నాస్తిక భావజాలం ఉన్న వారందరినీ మోటివేట్ చేస్తున్నారు, అందరినీ ఒక సంఘంలో భాగం చేస్తూ వాళ్ళతోటి ఒక ఉద్యమం నడిపిస్తున్నారు. మరి వీళ్ళందరినీ సమీకరించి ఉద్యమం చేస్తున్నారు మూఢనమ్మకాల అనే అంశం పైన, వాటి వల్ల సమాజం బాధపడుతుందని. మరి మీ అంతిమ లక్ష్యం ఏంటి దీంట్లో?
ఎప్పుడైనా లక్ష్యం అంటే ఒకటి సాధించాలనుకోవడం, ఒక చోటకి చేరుకోవడం, ఒక స్థాయికి రావటం అనే ఒక పాయింట్, ఒక ఎండింగ్ పాయింట్ని ఇది లక్ష్యం, వీడికి చేరుకోవాలి, ఇది వీడికి చేరడంతో అయిపోద్ది. కానీ మా లక్ష్యం చచ్చిపోయేదాకా చైతన్యం చేయడమే కదా. చచ్చిపోయేదాకా చైతన్యపరచడమే మా లక్ష్యమైనప్పుడు మా అంతిమ లక్ష్యం చచ్చిపోయేదాకా కలుషితం కాకుండా, పక్కదారి పట్టకుండా నిరంతరం స్ఫూర్తిని వెదజల్లుతూ ముందుకు సాగడమే మా లక్ష్యం. ఓ ఐదేళ్లు పనిచేసి ఎమ్మెల్యే కావాలనేది కాదు, పదేళ్ళు పనిచేసి మంత్రి కావాలనేది కాదు, ఓ ఇరవై ఏళ్ళు పనిచేసేసి ఇక వీడితో క్లోజ్, ఇక ఇక్కడ నుంచి సంఘం రద్దు అయిపోతుందని ఉండదు. ఈ సంఘం సమాజానికి చైతన్య దివిటిని వెలిగిస్తున్నంత కాలం పనిచేయాలి. అజ్ఞానం, అంధకారం, దోపిడీ, పీడన, అసమానతలు, మూఢత్వం ఉన్నంత కాలం పనిచేయడమే లక్ష్యం. మా తర్వాత కూడా మా ఆలోచనతో ఉన్న వాళ్ళు ఈ ఉద్యమాన్ని, ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోతూనే ఉంటారు.
అంటే మీరు అంటే ఎలాంటి సమాజాన్ని ఊహిస్తున్నారు? సమాజంలో ఎలా ఉండాలనుకుంటున్నారు?
ఊహించడానికి ఏమీ లేదు బ్రదర్. ఇప్పుడు నేను నలభై మూడేళ్ల వయసులో ఉన్నాను. భగత్ సింగ్ కలలు కన్నాడు, నా మరణంతో లక్షలాది మంది ఉద్యమంలోకి వస్తారు, ఈ దేశ దాస్య సంకలాలు పోతాయి, విప్లవం వస్తుంది, సమసమాజం వస్తుందని ఆయన తన ప్రాణాన్నే ఇచ్చేశాడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడున. ముప్పై ఒకటి నుంచి నలభై ఏడు దాకా స్వాతంత్ర పోరాటం కొనసాగింది. నలభై ఏడుకు ఒక ఒప్పందం ప్రకారం బ్రిటిష్ వాళ్ళు హాయిగా వెళ్ళిపోయిళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి తెల్లని సంఖ్యలు పోయి బంగారు సంఖ్యలు వచ్చినాయి. ఇప్పటికే ఆయన చచ్చిపోయి తొంభై మూడు సంవత్సరాలైనా ఆయన కలలు కన్నటువంటి సమాజం ఏర్పడిందా? సమసమాజం, శాస్త్రీయ సమాజం, పీడన దోపిడీ లేని సమాజం ఏర్పడిందా?
ఎందుకు కావ ఎందుకు కావట్లేదు అనుకుంటున్నారు?
తన జీవిత కాలంలో తన జీవిత కాలంలో తాను ఏ మేరకు మెరుగుపరచగలడో, చైతన్యపరచగలడో, వెలుగులు నింపగలడో ఆ మేరకు ఆయన వెలుగులు నింపి దేదీప్యమానంగా ఒక ప్రకాశాన్ని అందించి వెళ్ళాడు. మేము కూడా మాకు నలభై మూడు సహజ వృద్ధాప్యంతో చచ్చిపోయేంత వరకు, ప్రమాదంలో చచ్చేంత వరకు, లేదా ఏదైనా దుర్మార్గులు మమ్మల్ని చంపేంత వరకు ప్రతిరోజు ఎంత చేయగలమో అంత చేస్తూ, ప్రతిరోజును ఆస్వాదిస్తూ, ప్రతిరోజు సమాజాన్ని చైతన్యపరుస్తూ ముందుకు పోవాలనేది మా ఉద్దేశం. ఈ క్రమంలో మాకు డబ్బులు ఉన్నంత వరకు వెళ్తాం, మా శరీరంలో సత్తు ఉన్నంత వరకు వెళ్తాం, మా మమ్మల్ని ఆదరిస్తూ ఆహ్వానించినంత వరకు వెళ్తాం. ఎంత విస్తరించగలిగితే అంత విస్తరిస్తాం. అది ఆర్థికంగా అవరోధం ఉండొచ్చు, ఆగిపోతాం కావచ్చు, ప్రయాణించలేనప్పుడు ఆగిపోతాం కావచ్చు, ఆరోగ్యం సహకరించినంత వరకు వెళ్తాం కావచ్చు. కానీ సోషల్ మీడియా ఎలా ఉంది కాబట్టి నా గొంతులో నుంచి మాటలు వచ్చేంత వరకు ఇది విస్తరిస్తూనే ఉంటుంది, నిరంతరం ప్రజల్ని చైతన్యపరుస్తుందని మాత్రం నేను హామీ ఇవ్వగలుగుతాను.
మూఢనమ్మకాల వల్ల సమాజం ఇబ్బంది పడుతుంది, దానివల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి అని చెప్తున్నారు కదా. మరి గవర్నమెంట్ ఈ మూఢనమ్మకాలను నిర్మూలించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలని మీరు చెప్ప
గవర్నమెంట్ అంటే ఒక ఆకారం కాదు, గవర్నమెంట్ అంటే ఒక అభూత శక్తి కలిగిన అబ్రకదబ్ర మ్యాజిక్ దండం కాదు. నువ్వు నేను కలిస్తేనే ప్రభుత్వం గవర్నమెంటు. నీలో నుంచి నువ్వు ఒక ప్రభుత్వ ఉద్యోగం సంపాదించావు, నా భార్య కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగం సంపాదించింది. ఆమె బతకడం కోసం తన తన బోధన గురువుగా ఉపాధ్యాయురాలుగా పనిచేస్తూ ప్రజల్లో పిల్లలైన విద్యార్థులను తీర్చిదిద్దడం మా బాధ్యత. మీరు ఒక పోలీసుగా, లేదా ఒక సింగరేణి, లేదా ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్గా, లేదా మీరు ఒక సఫాయి కార్మికుడిగా, లేదా ఒక ఆర్టీసీ డ్రైవర్గా, లేదా ఒక ఉద్యోగం చేస్తూ మీరు ఈ ప్రభుత్వంలో, ఈ సమాజంలో మీరు ఒక భాగం, నేను ఒక భాగం. మనమే ప్రభుత్వం అంటే. చట్టాలు కాగితాల మీద రాసుకున్న కాగితాలు ప్రభు ప్రజల్ని మార్చవు. అలాగే పాలకులు ఐదేళ్ళు ఉండే పాలకులు, లేకపోతే ఒక పదేళ్ళు పనిచేసే ఉపాధ్యాయులు, ఒక ఇరవై ఏళ్ళు పనిచేసే ఉద్యోగం చేసే వాళ్ళు కాదు, ప్రజలే ప్రభుత్వం. కాబట్టి చట్టాల ద్వారా జరిగేటువంటివి పాలకులు నిర్ణయాలు తీసుకొని అమలుపరిచి అధికారులు దానికి బాధ్యత వహించి కొనసాగించే వ్యవస్థ ఒకటైతే, ప్రజల మధ్య ఉండి ప్రజల్లో చైతన్యం కలిగించి ప్రజల్లో మార్పు తీసుకొచ్చే ఇంకో వ్యవస్థ ఉంటది.
ఇది ఓటుకు సంబంధం లేని రాజకీయం. ఇది కూడా ఒక ప్రభుత్వమే, ఇది కూడా ఒక వ్యవస్థనే, ఇది కూడా అంతర్భాగమే సమాజంలో. మనం ఒక ప్రెజర్ గ్రూప్, ప్రజల్ని ప్రేరేపించే గ్రూప్, చైతన్యపరిచే గ్రూప్. అక్కడ వాళ్ళు ఉద్యోగం తీసుకొని చేయాల్సిన పోలీసు వాళ్ళు కొన్ని చోట్ల చేస్తూ కొన్ని చోట్ల చేయలేకపోతున్నారు. వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు చేయాల్సిన వాళ్ళు చేయలేకపోతున్నారు. శాస్త్రీయ విద్యను బోధించి విద్యార్థుల్ని తీర్చిదిద్దాల్సిన వాళ్ళు అజ్ఞానాన్ని బోధిస్తూ కొంతమంది, విజ్ఞానాన్ని బోధిస్తూ అజ్ఞానాన్ని చూస్తూ ఆవేతి ఆవేశపడే ఉపాధ్యాయులు కొంతమంది, అటు కలెక్టర్ నుంచి మొదలుకొంటే కాంపౌండర్ దాకా అన్ని వృత్తుల్లో ఉన్నటువంటి పాఠశాల, ప్రాథమిక పాఠశాల నుంచి యూనివర్సిటీ ప్రొఫెసర్ దాకా ప్రయత్నిస్తూనే ఉన్నారు. కాబట్టి ఒకవైపు పరిపాలనను బాధ్యతగా తీసుకొని నాయకత్వం వహించే పార్టీల ప్రతినిధులు, వాటిని నడిపించే పార్టీలు కూడా ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే సమాజాన్ని ప్రభావితం చేసే కులాలు, కుల సంఘాలు చేయాలి, మతాలు, మత పెద్దలు చేయాలి, విద్యారంగంలో ఉండేటువంటి ఉపాధ్యాయులు చేయాలి, రక్షణ రంగంలో ఉండే పోలీసులు చేయాలి, ఆరోగ్య రంగంలో ఉండే వైద్యులు, వైద్య సిబ్బంది చేయాలి. అలాగే ఈ సమాజంలో సమాజ చైతన్యాన్ని కాంక్షించే స్వతంత్ర పరులు కూడా చేయాలి. వీళ్ళందరినీ కనెక్ట్ చేయడానికి, వాళ్ళ బాధ్యతల్ని గుర్తు చేయడానికి మాకంటే ముందు, మనకంటే ముందు ఎంతోమంది చేశారు. ఆ స్ఫూర్తిని తీసుకొని ఇప్పుడు మనం ఆ జెండా ఎత్తుకొని ముందుకు నడుస్తున్నాము.
ఓకే బైరి నరేష్ గారు, మీరు ఇంతమందిని సమీకరించి ఉద్యమం చేస్తున్నారు, ఇంకా కొన్ని రోజులు చేస్తారు. మీరు చాలా రోజులు ఇలాగే సంఘం చాలా బలోపేతమై ఇంత మా చాలా బల అంటే బలవం అంటే సంఘం బలంగా తయారైన తర్వాత ఎంతోమంది ఎన్నో సంఘాల్లో పనిచేసిన ఇంతకుముందు నాయకులు కావచ్చు, వేరే సంఘాలలో పొలిటికల్గా ఉన్న వేరే లీడర్స్ కావచ్చు, ఒక పరిస్థితి అంటే ఒక ఒకనొక స్టేజ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆ సిద్ధాంతాన్ని కానీ వాళ్ళు అంతకుముందు పట్టుకొని ఫైట్ చేసిన ఇష్యూని కానీ వదిలి ఏదో ఒక పొలిటికల్ బెనిఫిట్ వచ్చే విధంగా వాళ్ళు ఆకర్షించబడి వేరే పార్టీకో అధికారంలో ఉన్న పార్టీకో గవర్నమెంట్కో లొంగిపోయి ఇక్కడ ఉన్న అప్పటి వరకు చేస్తున్న పనిని అక్కడే వదిలిపెట్టేసి దాంట్లో కలిసిపోతున్నారు. మరి మీరు ఒకానొక స్టేజ్ వచ్చిన తర్వాత అలా వెళ్ళరని గ్యారంటీ ఎలా ఇవ్వగలుగుతారు?
నేను ఈ సమాజాన్ని ప్రేమిస్తున్నప్పుడు, ప్రేమించే ఈ సమాజం కోసం జీవితాన్ని ఇస్తున్న నేను ఈ సమాజం నన్ను ద్వేషించే పని చేస్తానని నువ్వెందుకు అనుకుంటున్నావు? అలాగే నీ భార్యకు నీకు అభిప్రాయ భేదం వచ్చినప్పుడు అనేక దశల్లో అయ్యాక అది చివరి దశ, ఇక నేను నీతో జీవించలేను అనుకున్నప్పుడు మ్యూచువల్ డయాస్కి వెళ్తారు, డైవర్స్కి వెళ్తారు, లేదా ఎవరి దారిలో వాళ్ళు బతికేస్తూ ఉంటారు. విడిపోయినా విడిపోకపోయినా, డైవర్స్ తీసుకున్నా తీసుకోకపోయినా. అంటే కలిసి కాపురం చేసి పిల్లల్ని కన్న వాళ్ళే చివరి దాకా ఉండాలని లేదు, అలాని విడిపోవాలని నేను కోరుకోవటం లేదు. అలాగే ఈ ఈ ఉద్యమాల్లో పనిచేసే వాళ్ళు స్వార్థం కోసం వచ్చిన వాళ్ళు స్వార్థం నెరవేరగానే వెళ్ళిపోతారు.
కుట్రలతో వచ్చిన వాళ్ళు ఆ కుట్ర వైపే అందరినీ నడిపించి నట్టేట ముంచి వెళ్ళిపోతారు. నేను ఎవరిని బానిసలు గమ్మంటలేను. నాకు మీ జీవితాలను మొత్తం త్యాగం చేసి నాకు ఇవ్వండి అని అనట్లేదు. నేను మీ సంపద మొత్తం నాకు ఇవ్వండి, మనం కలిసి చేద్దామని అనట్లేదు. లేదా నేను మీకు అభూత కల్పనల మీద, అతీంద్రియ శక్తుల మీద, ఊహల మీద, భ్రమల మీద, మోసం మీద, కుట్ర మీద మిమ్మల్ని నేను ఏకం చేయట్లేదు. మిమ్మల్ని నేను మిమ్మల్ని అంటే నీ స్థానంలో ఉన్న ఏ వ్యక్తినైనా, అయ్యా నన్ను చూడు, నేను నచ్చినన్ని రోజులే ప్రేమించు, నచ్చనప్పుడు నన్ను ప్రేమించకు, నేను కలుషితమైనప్పుడు కాండ్రకిచ్చి ఉంచి వెళ్ళిపో. ఇంకా పదేళ్ల తర్వాత, ఇంక ఇరవై ఏళ్ళ తర్వాత నువ్వు ఎటు పోను అని అంటే, ఎటు పోకుండా ఉంటాను అని అంటేనే నువ్వు చేరుతానంటే అలాగే నీకు బాండ్ పేపర్ నేనే రాసిస్తా. మన గమనం కదా నీకు, నా నా నేను పక్కదారి పడుతున్నా లేదా నీకు తెలిసేది నువ్వు నాతో ప్రయాణిస్తే కదా. నిజమా కాదా? నువ్వు ఎటు మారనని, ఇక నువ్వు ఏ రాజకీయంగా ఎదగనని, ఒక పెద్ద గవర్నర్ పోస్టో, ప్రధానమంత్రి పోస్టో, రాష్ట్రపతి పోస్టో నీకు వచ్చినా నువ్వు తీసుకోనని అంటేనే నేను నీ సంఘంలో ఏరుతా అని నువ్వు ఏదైనా అడిగితే అప్పుడు నీ ప్రశ్న వ్యాలిడ్ ప్రశ్న అవుతుంది. నేను నిజాయితీగా ఉన్న రోజులు నాతో పని చేయమంటున్నా. నువ్వు నా కోసం చేయమని అడగట్లేదు, నీ కోసం చెయ్యి, సమాజం కోసం చెయ్యి, నువ్వు నేను కామన్గా ఆలోచించే అంశం కోసం చెయ్యి, సమాజంలో సమస్య మీద పని చేయమంటున్నా, నా మీద పని చేయమనట్లేదు, నా కింద పని చేయమనట్లేదు. నేను మీ అందరినీ రాళ్ళుగా వేసుకొని మీ మీద నించొని నేను అందరం ఎక్కుతా అనట్లేదు, కలిసి ముందడుగేద్దామంటున్నా. నేను కక్కుర్తిపడ్డ రోజు, కలుషితమైన రోజు, నేను పనికిరాను అనుకున్న రోజు నాకంటే ఉత్తమమైన వ్యక్తి దీన్ని నిర్మిస్తూ నడిపిస్తూ ముందుకెళ్తాడు కదా. వెళ్తాడా వెళ్ళడా?
వెళ్తారు.
నేనైతే అనేక దశలు దాటాను రాజకీయంగా. గౌరవ స్పీకర్ గారికి వాళ్ళ నియోజకవర్గంలో అడ్వైజర్గా పనిచేశాను, ముఖ్యమంత్రులను దగ్గరగా చూశాను, కలెక్టర్లను దగ్గరగా కూర్చుని చూశాను, ఐఏఎస్ ఐపీఎస్లకు క్లాసులు చెప్పే అవకాశం వచ్చినప్పుడు చెప్పాను, గ్రూప్ వన్ ఆఫీసర్లతో ప్రయాణించాల్సి వస్తే ప్రయాణించాను, తెలంగాణ ఉద్యమంలో ఈ సమాజం మొత్తానికి ఒక ఫ్రీడమ్ ఫైటర్గా పనిచేశాను, ఉస్మానియా వేదికగా పదేళ్ళు పిహెచ్డి చేశాను. అలాగే నేను ఒక బీసీ పద్మశాలి కులంలో పుట్టి లక్షలాది మంది పద్మశాలీలు ఉన్నటువంటి కులంని స్వార్థానికి వాడుకొని ఆ క్రాడుతో రాజకీయం చేయలేదు. మా మిస్సెస్ మున్నూరు కాపు, అది కూడా ఎక్కువ జనాభా ఉన్నటువంటి అంశం, దాన్ని నేను ఎక్కడ చేయలేదు. సమాజం తిరస్కరణకు గురై రెండు కులాల వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉంటే వాళ్ళు రెండు కులాలకు కంటవుతూ వాళ్ళ పెళ్లిళ్ళు చేస్తూ నిలబడ్డాను. అలాగే నూటుకు ఒక్కడుండేటువంటి దేవుడు లేని వ్యక్తులని కూడగడుతూ నాస్తికోద్యమాన్ని నిర్మిస్తున్నాను. తొంభై తొమ్మిది మంది దేవుడు ఉన్నాడని నమ్మే భ్రమలో బతుకుతుంటే అది తప్పు అని ఆ తొంభై తొమ్మిది మంది సింపతి నాకు అక్కర్లేదు, తొంభై తొమ్మిది మంది తిట్టినా అవమానించినా హేళన చేసినా పట్టించుకోకుండా విజ్ఞానం కోసం సత్యం కోసం నిలబడుతున్న నేను ఇంకేం చెయ్యాలి?
ఉస్మానియా వేదికగా ఉన్నప్పుడు రాజకీయాల వైపు వెళ్ళలేదు, కులం పేరుతో ఒక అవకాశం ఉన్నప్పుడు రాజకీయాల వైపు వెళ్ళలేదు, అలాగే తెలంగాణ ఉద్యమంలో నాయకుడిగా ఉన్నప్పుడు రాజకీయాల వైపు వెళ్ళలేదు. నలభై మూడేళ్ల వయసులోకి వచ్చాను నేను ఇప్పుడు. అలాగే సమాజం అంతా ఒకవైపు ఉండి అరుదైన వ్యక్తులతో ఉన్న నాస్తికత్వాన్ని జెండా ఎత్తుకున్నాను నేను. ఎందుకు మీకు మీ మెదడులో ఎవరో వేసిన రాయికి మీరు ఎందుకు అభద్రతకు గురి కావాలి? ప్రేమించు నన్ను, నువ్వు నాతో నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటాను అంటేనే ప్రేమిస్తా అంటే నేనేం చేయాలి ఇప్పుడు? పెళ్లి చేసుకున్నాకనే ప్రేమించు. అయితే ఫస్ట్ తాళి కట్టమంటావా? పట్టు కాగతా, తర్వాత నేను ప్రేమించు. లేదు I love you అంటే I love you అంట. ఏదో ఒక రోజు బ్రేకప్ అను అంటే నేనేం చేయాలి? నువ్వు బ్రేకప్ అన్నా నేను బ్రేకప్ అనకుండా నీతోనే బట్టి నువ్వు నాతోనే ఉండాలి నాతో ఉండాలి అని అన్నా? పోనీ నన్ను నువ్వు అనగలవా? నువ్వు నాతోనే ఉండాలి, నా కింద ఉండాలి, నాతోనే ఉండాలి నువ్వు అనగలవా?
ఎవరిని మనం అలా అనలేము ఇక్కడ.
కాబట్టి మిగతా రాజకీయ సంఘాలలో వివిధ పార్టీల వాళ్ళు పార్టీలు మారే జంపు మారే అవకాశాలు ఉండొచ్చు, కానీ సాంస్కృతిక పోరాటంలో అలాంటివి ఉండవు. ఒకవేళ సంఘం మారినా అదే సిద్ధాంతం ఉంటుంది, అదే కార్యాచరణ ఉంటుంది, అదే భావజాలం ఉంటుంది, అదే విషయం ఉంటుంది కదా. పేరు లేబుల్ మారిందేమో కదా. అలా మీరు మహాత్మా జ్యోతిరావు పూలే ఏ రాజకీయ పార్టీ అని గుర్తిస్తావా నువ్వు? సాహు మహారాజుని ఏ రాజకీయ పార్టీ అని గుర్తిస్తావు? నారాయణ గురు గౌడ్ని ఏ పార్టీ అని గౌరవిస్తావు? జ్యోతిరావు పూలేని ఏ పార్టీ అని గౌరవిస్తావు? నేను చాలా గౌరవించే జ్యోతిరావు పూలే ఏ పార్టీ అని నువ్వు ఆయనను స్టిక్ చేస్తావు? గోపరాజు రామస్వామి, త్రిపురనేని రామస్వామి చౌదరిని. సంఘ సంస్కర్తలకి వాళ్ళు పనిచేసిన అంశం మీద వాళ్ళు ఏ స్థాయిలో పనిచేసారు అనేదే గుర్తింపు తప్ప, రాజకీయ పార్టీ గుర్తింపు వస్తే ఏదైనా పార్టీలో చేరితే అతను సంఘ సంస్కర్తగా గుర్తించబడు, రాజకీయ నాయకుడుగా గుర్తించబడతాడు. I don't want to stick on a particular political party. Is it clear?
Okay, మీరు చాలా విషయాలు చాలా క్లారిటీగా చెప్పారు. మీరు ఇంతసేపు మాకు చాలా విషయాల మీద చాలా క్లియర్గా చెప్పడం వల్ల నేను ఒకటి గమనించాను. ఈ మూఢనమ్మకాల ఉద్యమంలో మీరు చిన్నప్పటి నుంచి మీకు పెరిగిన భావజాలం కావచ్చు, ఆలోచన విధానంలో ఒక ఒక క్లియర్ కట్ డెసిషన్ తోటి ఉండి ఒక పద్ధతి ప్రకారం ఉద్యమాన్ని నిర్మిస్తున్నారని మాకు అర్థమవుతుంది. మేము చదివాము, విన్నాము, సామాజిక ఉద్యమాలు చేసిన నాయకుల గురించి చదివాము. కానీ వాళ్ళ ఆ కాలంలో వాళ్ళు ఉద్యమాలు చేశారు అని విన్నాం, చదివాము, అంతేగాని ప్రత్యక్షంగా ఆ ఉద్యమం ఎలా ఉంటుందో చూడలేదు. కానీ మా ఈ కాలంలో సామాజిక ఉద్యమాలు ఎలా చేయాలి, జనాలను ఎలా చైతన్యపరచాలి, జనాలకు ఎలా ఉద్యమం ఎలా ఉంటుందో చెప్పాలి అనే దాన్ని మాత్రం మేము ప్రత్యక్షంగా ఇప్పుడు మిమ్మల్ని చూసిన తర్వాతనే అర్థమవుతుంది. సామాజిక ఉద్యమాలు, ప్రజలను చైతన్యపరిచే ఉద్యమాలు ఇలా ఉంటాయా అని కూడా మాకు మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది. ఎందుకంటే మేము గడిచిపోయిన రోజుల్లో జ్యోతిబా పూలే కావచ్చు, నారాయణ గురు కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, వాళ్ళు చేసిన ఉద్యమాలను మేము ప్రత్యక్షంగా చూడలేదు, పాల్గొనలేదు. పుస్తకాల్లో చదివాము, విన్నాము అంతే. కానీ ప్రత్యక్షంగా ఒక ఉద్యమకారుని దగ్గరుండి చూస్తూ ఆ ఉద్యమంలో మేము కూడా భాగమవుతున్నందుకు, అటువంటిది ఒక ఒక ఉద్యమం పైన నిష్ట కలిగి దాని మీద ఒక పరిపూర్ణమైన అవగాహనతోటి ఈ ఉద్యమం నడిపిస్తున్నందుకు మీకు మేము చాలా ధన్య మా తరపు నుంచి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాం.
Thank you, thank you,
ఇంకా ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీకు ధన్యవాదాలు.
thank you, thank you.
Hello, welcome to Bairi Naresh YouTube channel. మొన్ననే నాలుగు రోజుల క్యాంపు ముగించుకొని ఈ ఎండాకాలంలో మనం మన కార్యకర్తలకు వాళ్ళ వాళ్ళ సొంత జిల్లాలలో వాళ్ళ ఒక మంచి కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతూ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఏప్రిల్ పదకొండు మన రాబోయే ఏప్రిల్ పదకొండో తారీఖున మన జ్యోతిరావు పూలే యొక్క జయంతి ఉంది కాబట్టి వారి జ్ఞాపకార్థం మన సభ్యులందరూ సభ్యులందరూ జిల్లా కార్యకర్తలందరూ కూడా వారి వారి గ్రామాల్లో జిల్లాలలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా ఏప్రిల్ పద్నాలుగున జరగబోయే ట్యాంక్ బండ్ లో మన మనమందరం కలుసుకోవాలని, మన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ అందరం సందర్శించుకోవాలని, ర్యాలీలో పాల్గొనాలని, తప్పకుండా మీరందరూ ఆరు గంటలకే అక్కడ చేరుకునే విధంగా ప్లాన్ చేసుకొని జ్యోతిరావు పూలే జయంతిని ఆ ఆ కార్యక్రమాన్ని మనం సక్సెస్ చేసుకొని తరువాత ఈ కార్యక్రమాన్ని కూడా మనం విజయవంతంగా కొనసాగించాలని కోరుకుంటూ మీరందరూ అక్కడ కలుసుకోవాలని కోరుకుంటున్నాము. జై భీమ్, జై ఇన్సాన్.
జై ఇన్సాన్.